మద్దతు ధర కల్పించాలి.
ప్రభుత్వం మొక్కజొన్నకు వెంటనే
మద్దతు ధర కల్పించాలి.
ముప్పై టన్నులు వస్తున్నాయి. అవన్నీ కూడా నువ్వు ఇప్పుడు మార్కెట్కి పంపిస్తున్నావు వ్యాపారస్తులకి.
మార్కెట్
అంటే ఇప్పుడు ఎంత ఎంత రేటుకి ఇస్తున్నావు?
ఇది వచ్చేసి తొమ్మిది వేల రూపాయలు కొంటాను మేడం. రెండు వేల ఇరవైతో అమ్ముతాను.
అంటే ఇప్పుడు ఎంఆర్పి వచ్చేసి రెండు వేల నాలుగు వందలు.
క్వింటాల్ పైన
ఇప్పుడు ఈ రేటుకి మీకు అమ్మితే మీకు గిట్టుబాటు ఉందా?
ఇరవై రూపాయలు మ్యాక్సిమం పెట్టుకొని అమ్మేస్తాను.
అంతే.
వ్యాపారస్తులు
ఆ,
రెండు వేలతో రెండు వేల ఇరవైతో ఇచ్చేస్తాను.
అట్లా చేసుకుంటారు. అంటే ఇది చాలా తక్కువ ధరనే కదా.
తక్కువ రెండు వేల మొన్న ఆగస్టు పదహారో తారీఖు రెండు వేల నాలుగు యాభై కొంటమే ఐదు రూపాయలతో అమ్ముతుంది.
అనుకున్నట్లు ఎందుకు డౌన్ అయింది?
అంతా స్టెప్ స్టెప్ దిగొస్తుంది.
ఎందుకట్లా? ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా ఏమి చర్యలు తీసుకోలేదా?
ఇంకా మేడం జరుగుతూ ఉంది.
అంతే. అంటే జగనన్న ఉన్నప్పుడు బాగానే ఉన్నింది,
మనం ఏం చేసేది అవునా ఉంటుంది లేదని లేదు. ఇప్పుడు కూడా రెండు వేల తొమ్మిదో ఎనిమిదో నెల ఏడో నెల అంతా మార్కెట్ అయింది. రెండు వేల ఆరు నూరు గవర్నమెంట్ ఇక్కడ కొనింది.
ఇప్పుడు లేదు. ఇప్పుడు గవర్నమెంట్ ఎక్కడ కొనుగోలు చేయట్లేదా? కొనలే. రైతులకి నిజంగా నష్టమే కదా, చాలా అన్యాయం.
నష్టమే పాపం, చాలా అన్యాయం, నష్టమేం పాపము. రెండు వేల ఐనూరు ఆరునూరు రూపాయలు ఉంది ఎగడం రెండు వేలు అంటే ఆరునూరు రూపాయలు క్వింటాల్ పైన అంటే
మళ్ళా అంటే మాకు ఇన్వెస్ట్మెంట్ ఏం వేసినామో అది కూడా మనకు గిట్టుబాటు లేదు సార్.
లేదు.
మళ్ళా ఇట్లా రైతు,
మామూలంగా ప్రతి సంవత్సరం కూడా రెండు వేల మున్నూరు రూపాయలు తయారు రోజు తగ్గులే.
అవును, అంటే మేము కూడా కూటమి ప్రభుత్వానికి ఇక్కడున్న స్థానిక మంత్రి సవిత గారికి లైవ్లో చూపిస్తున్నాం రైతు ఎంత అన్యాయం పడుతున్నాడు, ఎంత అన్యాయం జరుగుతోంది.
ఈ సంవత్సరమే చాలా అన్యాయం.
ఇప్పటికైనా దిగొచ్చి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా ఈ జిల్లాలో రెండు మంత్రులు ఉన్నారు చెప్పుకోదానికి, ఒకటి సవితమ్మ, ఇంకొక సత్యకుమార్ గారు. దయచేసి ఇప్పుడైనా మీరు దిగొచ్చి రైతులకి న్యాయం చేసే దిశలో పనిచేయండి అని వినవించుకుంటున్నాం.
జై జగన్.
మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ వద్దు.
ప్రభుత్వమే ముద్దు,
మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ వద్దు.
ప్రభుత్వ కాలేజీలే ముద్దు,
ప్రభుత్వ కాలేజీలే ముద్దు,
మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వ కాలేజీ ముద్దు.
ప్రైవేటు కాలేజీలు వద్దు.
ఆపాలి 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 పీపీపీ విధానం,
పీపీటీ విధానం, పీపీటీ విధానం, పీపీటీ విధానం, పీపీటీ విధానం.
మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వ కాలేజీలే ముద్దు అనే ఒక కార్యక్రమం నినాదం జగనన్న కల ఏదైతే ఉందో వైద్య విద్యని బీదోళ్లకు పేద ప్రజలకు అందచేయాలని ఏదైతే కల కన్నాడో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదే విధానం కొనసాగించాలి. ఎందుకంటే ప్రైవేటీకరణ జరిగితే ఈ హాస్పిటల్స్లో మన బీద ప్రజలు పోలేరు. అదేవిధంగా ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి. Medical students B C, S C, S T, minorities ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా అవకాశం లేకుండా కేవలం డబ్బు మళ్ళా ఏదైతే ఫీజు కట్టి వెళ్తారో, ప్రైవేట్ ప్రైవేట్ ఫీజు కట్టి వెళ్తారో వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుంది అని తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్ ప్రైవేటీకరణ రద్దు చేస్తూ ప్రభుత్వ విధానంలోనే తీసుకొనాలని ఈ ధర్నాని, ఈ నిరసనని మేము కొనసాగిస్తున్నాం. అది ప్రతి పల్లెలో కూడా తెలుసుకోనాలని ఈరోజు ప్రతి పల్లెకు వెళ్ళే కార్యక్రమం మనం చేస్తున్నాం. కోటి సంతక సేకరణ చేస్తున్నాం. అంటే ఈ కోటి సంతకం ప్రతి పల్లెలో కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం కాలేజీ కావాలి, ప్రభుత్వం హాస్పిటల్ విధానమే కావాలి అని చెప్తూ మేము సంతకం పెడుతూ దీని జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన కోటి సంతక సేకరణ చేస్తూ మనం ఒక ర్యాలీలో వెళ్ళి గవర్నర్కి అందచేస్తాం. ఆ ఒక నేపథ్యంలో ఈరోజు తాడంగపల్లి, మోపర్లపల్లి, ఎం కొత్తపల్లి, గౌరాజ్పల్లిలో కూడా ప్రోగ్రామ్ చేసుకుంటున్నాము. ప్రజలందరూ కూడా మన లీడర్సు, క్యారె లీడర్సు, కార్యకర్తలందరూ కూడా ఎవరైతే కమిటీలో ఉన్నారో ఇంటింటికి పోయి ఒక పాంప్లెట్ ద్వారా ప్రజల ఒక మన్నన పొందుతూ అదేవిధంగా సంతకం చే సంతకం అన్నీ కూడా సేకరిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు మేము శ్రీకారం చుడుతున్నాం. రొద్దం మండలంలో ప్రజలందరూ కూడా దయచేసి దీనికి మద్దతు ఇవ్వాలి. సివిలియన్స్ కూడా దీనికి మద్దతు ఇవ్వాలి. ఆల్ పార్టీస్ కూడా ఇది ఒక మంచి సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినారు కాబట్టి ప్రతి ఒక్క పార్టీకి కూడా ఈరోజు స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్న మంత్రిని కూడా, సవితమ్మని కూడా నిండు హృదయంతో మేము స్వాగతిస్తున్నాం. నువ్వు కూడా మాతో రావాలి సవిత, ఎందుకంటే ఏ మీరు ఎలక్షన్కు ముందు ఏం చెప్పినారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారు, ఏ సంక్షేమ పథకాలు ప్రైవేట్ అమలు చేసినారు, అవన్నీ కూడా మేము దానికింద రెట్టింపుగా చేస్తామని మీరు చెప్పినారు. ఈ రోజు ఈ అవకాశం నీకు వచ్చింది కాబట్టి దయచేసి సవిత గారు కూడా ఈ యొక్క పెనుగొండ ప్రజలందరికీ కూడా నువ్వు రుణ రుణపడ రుణపడున్నావు ఈ రోజు, ఎందుకంటే వాళ్ళు నేను గెలిపించినారు. ఈ రోజు ఈ ప్రైవేటీకరణ ఆపి వీలైతే చంద్రబాబు నాయుడు గారు నీ మాట వినకపోతే రాజీనామా ఇచ్చి నీ మంత్రి పదవికి రా, మాతో రా, పోరాటం చేస్తాం. పోరాటం చేసి ఈ యొక్క మెడికల్ కాలేజీని గవర్నమెంట్ విధానంలో జరిపేట్లా ప్రజలకు అంకిత చేస్తాం. ఇక్కడ ఎక్కడన్నా సవిత మళ్ళా అదే ధోరణిలో చేసి ప్రైవేటీకరణ చేసే ఒక భాగంలో నువ్వైనా నువ్వేమైనా పని చేసి ముందుకు వస్తే నీ రాజకీయ సమాధి ప్రతి ఒక్క ఇటుక కూడా ప్రతి పంచాయతీలో ప్రతి సంతకంతో కట్టున్నామని నీకు హెచ్చరిస్తూ మరొకసారి ప్రైవేటీకరణ వద్దు, ప్రైవేటీకరణ వద్దు, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు,
మెడికల్ కాలేజీలే ముద్దు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలే. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.